ఎంత జ్ఞానం ఉన్న సొలొమోను గారు చివరికి ఇలాంటి పనులు ఎలా చేశాడంటే, మళ్ళీ చెప్తున్నా వినండి, సొలొమోను జ్ఞానం అడిగాడు కానంట, సొలొమోను జ్ఞానం అడిగాడు కానంట, ఆ జ్ఞానాన్ని అభ్యసించడంలో మాత్రం ఫెయిల్యూర్ అయ్యాడంట. అక్కడ దెబ్బ కొట్టింది. సొలొమోనుకి జ్ఞానం ఉంది, సొలొమోనికి సామెతలు తెలుసు, సొలొమోనికి సాంగ్స్ తెలుసు, సొలొమోనికి పరమగీతాలు తెలుసు, సొలొమోనికి భూమి కింద సూర్యుని కింద జరుగుతున్నవన్నీ తెలుసు. సొలొమోను గారికి అంత జ్ఞానం ఉంది. కానీ సొలొమోను గారి గురించి రాస్తూ ఇలా అంటున్నాడు, ఇంత గొప్ప జ్ఞాని సొలొమోనికి, ఇంత తెలిసిన ఆయనకి జ్ఞానం తెలుసు, కానీ ఆ జ్ఞానాన్ని అభ్యసించాలన్న జ్ఞానం తెలియదండి. ఎంత పెద్ద మాట అంటే అది. ఆయనకి జ్ఞానం తెలుసు, కానీ ఆ జ్ఞానాన్ని అభ్యసించాలన్న జ్ఞానం లేదంట ఆయనకి. అందుకే ఎవరో ఆడవాళ్ళు వచ్చి నాలుగు మాటలు చెప్తే వాళ్ళ మాటలేని విగ్రహారాధకుడు అయిపోయాడట, ధన వ్యామోహంలో పడిపోయాడట, పొత్తు వ్యాపారాలు పొత్తు రాజకీయాలు పెట్టుకున్నాడట, చివరికి వ్యభిచార కోపంలో దిగిపోయాడట. ఇంత జ్ఞాని ఇలాంటి పొరపాటు ఎలా చేశాడంటే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జ్ఞానం ఉంటే సరిపోదు. చెప్పండి, యెహోవా యందలి భయభక్తులు ఉండాలి. నాకు బైబిల్ ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథంలో తెలుసు అంటే తెలిస్తే ఎవరికి కావాలి? ఆ తెలిసింది పాటించడం కావాలి. నాకు మత్తయి సువార్తలో ఏముందో నాకు తెలుసు అంటే నన్ను పిలవకుండా చర్చకన్నాడు ఒకడు. నీకు మత్తయి సువార్తలో ఏముందో తెలుసు అని ఇటు బ్యాంది తగ్గుతున్నాడు, బ్యాంది సభలకు వచ్చింది. చూసారు లేదా వీడియో? సామెతలో సొలొమోను ఏమన్నా తెలుసా? నాకు తెలుసు అంటున్నాడు. 90 వేసేసి అరే వీడికి అన్నీ తెలుసు అంటున్నాడు, వీడికి అన్నీ తెలుసు, మత్తయి తెలుసు, సామెతలు తెలుసు, ప్రసంగి తెలుసు, ప్రకటన గ్రంథం తెలుసు, అన్నీ తెలిసిన వీడికి అరే ఎంత జ్ఞానం తెలిసిన వీడు జ్ఞానమే తెలుసు. చెప్పండి, భయం తెలియదు. భయం నడుతున్న భయం నరకానికి పోతామని కాదు, భయం దేవుడు ఏదో అగ్నిలో వేసేస్తాడని కాదు, భయము మనం ఏదో అయిపోతామని కాదు, భయం మనల్ని బాగు చేస్తుందని భయపడాలి.